నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ సిస్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఇప్పుడు మన పేరు బలంగా ఉండాలి అనేసి అంటారు. అయితే కొంతమంది, చాలామంది, కొంతమంది కాదు, పేరు జాతక ప్రకారం వాళ్ళకు వచ్చే లెటర్ని బట్టి పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఆ ముందు లెటర్, ఫస్ట్ లెటర్ ఏదైతే వస్తుందో వాళ్ళ జాతక చక్రం ప్రకారం దాన్ని చూసి ఏదో ఒక పేరు అని చెప్పేసి పెట్టేస్తారు. అది జాతక ప్రకారం చూసాం కదా, బాగుంటుంది కదా అనేసి అంటారు. అయితే ఇప్పుడు మరి జాతక ప్రకారం చూస్తే numerology ప్రకారంగా అది సెట్ అవ్వాలి అని ఉంటుందా? నాకేం డౌట్ వచ్చిందంటే, నేను జాతక ప్రకారమే చూస్తున్నాను కదా, మరి numerology ఏంటి? ఇప్పుడు numerology ప్రకారం చూస్తే జాతకానికి సెట్ అవ్వదు అనుకోండి. అది అంటే ఇప్పుడు మనం ఈ రెండు ఎట్లా చూసుకోవాలంటారు? అయితే ఈ చూసుకొని పెట్టుకున్న దాంట్లో ప్రియాంక అనే పేరు కూడా ఉంటుంది. ఈ ప్రియాంక అన్న పేరున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ పేరు బాగుంటుందా లేదంటే బాగోదా ఏంటి?
సరే, ప్రియాంక అనే పేరుని పక్కన పెడితే ముందుగా మీకు వచ్చిన సందేహం, జాతకం ప్రకారం పలానా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పలానా అక్షరంతో పేరు పెట్టుకోవాలంటారు. అలా పలానా అక్షరంతో పేరు పెట్టుకు చూసి పెట్టుకుంటున్నాం కదా, మరి numerology ఏంటి, numerology ప్రకారం ఉండే ఇదేంటని మీరు అంటున్నారు.
అవును,
చాలా మంచి ప్రశ్న, చాలామందికి ఉండే డౌట్ ఇది. అయితే ఏ సందర్భంలో మన జ్యోతిష్యులు అలా చెప్పుంటారు?
ఓకే,
ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఈ అక్షరంతో పెట్టుకోమని ఎందుకు చెప్పుంటారు అని కొంచెం ఆలోచిస్తే కామన్ సెన్స్తో అర్థమవుతుంది మనకి. పూర్వకాలంలో డెలివరీలన్నీ ఇళ్లల్లో అయ్యేవి, హాస్పిటల్స్ కాదు.
అవును,
ఆ డెలివరీ అవ్వటం అనేది ఓ పెద్ద గండం, అంటే పునర్జన్మ. స్త్రీకి డెలివరీ అనేది ఒక పునర్జన్మ లాంటిది.
అవును.
ఆ టైంలో బిడ్డ డెలివరీ అవటం, ప్రసవించిన తర్వాత తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అని అనే వరకు అందరూ చాలా టెన్షన్తో, ఆందోళనగా, హడావిడిగా ఉండేవాళ్ళు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో పుట్టిన టైముని, పుట్టిన డేట్ని సరిగ్గా నోట్ చేసేవాళ్ళు కాదు. అంటే పర్టికులర్గా జాతకం చూడాలి అనే పెద్ద పట్టింపు ఉండేది కాదు వెనకటి రోజుల్లో. ఏదో ఉజ్జాయింపుగా గుర్తుపెట్టుకునే వాళ్ళు, నిన్న సాయంత్రం సంధ్యవేళకి దీపం పెట్టంగానే పుట్టిందనో, పొద్దున్నే కోడికి పుట్టారనో ఇలా గుర్తుపెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
సో ఆ ఊళ్ళో ఉన్న పంతులు గారికి వెళ్ళి నిన్న సాయంత్రం మా అమ్మాయి ప్రసవించిందండి, ఎలా ఉందో చూడండి అంటే ఆయన వెంటనే పంచాంగం తీసి నిన్న సాయంత్రం పలానా నక్షత్రం ఉంది, పలానా నక్షత్రం ఎన్నో పాదం, ఈ పాదానికి తగ్గట్టుగా మీరు ఈ అక్షరంతో పేరు పెట్టుకోండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే రేపు పొద్దున వీళ్ళు జాతకం వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా పూజలు పునస్కారాలు ఏదైనా మంచి చెడు తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవాలన్నా ఈ ఈ రాశి వాళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి దశ నడుస్తుంది, గోచారంలో ఎలా ఉంది, గ్రహచారంలో ఎలా ఉంది తెలుసుకోవడానికి ఒక ఇండెక్స్ లాంటి ఫెసిలిటీ తప్ప ఈ అక్షరంతో పేరు పెట్టడం వల్ల ఈ బిడ్డ బాగుంటుంది, ఈ బిడ్డకు అదృష్టం వస్తుందని ఎక్కడ చెప్పలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ అక్షరం చెప్పంగానే నీ నక్షత్రం ఏంటో, ఆ నక్షత్రాన్ని బట్టి నీ రాశి ఏంటో తెలుసుకోవడానికి మాత్రమే పెట్టుకున్న ఫెసిలిటీ అది.
హ్మ్. ఓకే. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉండవు కాబట్టి.
దానికి మీ జీవితానికి సంబంధమే లేదు, ఎవరు చెప్పలేదు అక్కడ.
ఓకే. ఓకే.
అర్థమైందా? జాతకం ప్రకారం పెట్టుకున్నా అంటే జాతకం ప్రకారం నీదే నక్షత్రం తెలుసుకోవడానికి.
హ్మ్. హుహుహు. ఓకే.
రేపు పొద్దున నీ జాతకం నీకు తెలీదు, నీ నక్షత్రం నీకు తెలీదు, నీ రాశి ఏంటో నీకు తెలీదు.
హ్మ్.
గుళ్ళోకి వెళ్ళావు, ఏమంటే నా పేరు ప్రవల్లిక అండి, నా పేరు మీద పూజ చేయమన్నావు.
హ్మ్. హ్మ్.
పంతులు గారికి అర్థమవుతుంది అనమాట, ప్రవల్లిక అంటే పలానా నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రం పేరు మీద ఉన్న ఈ అమ్మాయికి పూజ చేస్తే నీకు గ్రహస్థితి ప్రకారం ఆ బ్లెస్సింగ్స్ వస్తాయని పెట్టుకున్న ఫెసిలిటీ తప్ప ఆ అక్షరానికి మనిషి జీవితానికి సంబంధమే లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. సమ్ ఓకే.
ఒకవేళ ఉంది అనుకున్నాం అనుకుందాం పోనీ, నీ జాతకం ప్రకారం నీ పేరు ప్రవల్లిక అని పెట్టాలి కాబట్టి ఉంది కాబట్టి పెట్టారు అనుకుందాం అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
ప్రవల్లిక అనే పేరు నీకు ఎంత అదృష్టం తీసుకొస్తుందో నాకు తెలియదు, కానీ ప్రవల్లికలో ఉన్న రాంగ్ నంబర్ నీకు మటుకు ఖచ్చితంగా దురదృష్టం తీసుకొస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ప్రవల్లిక అనే పేరు దోషం అని చెప్పట్లా, ప్రవల్లిక పేరులో ఉన్న స్పెల్లింగ్లో ఉన్న సంఖ్యాబలం యొక్క దోషం.
హ్మ్. ఓకే. ఆ నంబరింగ్ అనేది.
ప్రవల్లిక అంటే అది బూతు మాట కాదు, మంచి అందమైన పేరు, అద్భుతమైన పేరు.
హ్మ్. హ్మ్.
ఏ ఆడవాళ్ళ పేర్లు మన మన తెలుగు పేర్లలో ఏదైనా అమ్మవారికి సంబంధించే ఉంటాయి, దేవుళ్ళకి సంబంధించినవే ఉంటాయి.
హ్మ్.
సో ప్రవల్లికలో దోషం లేదు.
ఓకే.
పిఆర్ఏ విఏ ఎల్ఎల్ఐకేఏ దీంట్లో దోషం ఉంది.
హ్మ్. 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 ఓకే.
ఇది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే అప్పుడు మనం మంచి జీవితాన్ని, అదృష్టాన్ని పొందొచ్చు.
హ్మ్.
అర్థమైందా? ఏ పేరైనా సరే, లక్ష్మి అన్న అమ్మవారి పేరే, గాయత్రి అన్న అమ్మవారి పేరే, అపర్ణ అన్న అమ్మవారి పేరే, ఏంటి ఏదైనా అమ్మవారి పేరే, ప్రవల్లిక అన్న అమ్మవారి పేరే, కృష్ణప్రియ అన్న అమ్మవారి పేరే, ఏదైనా అమ్మవారి పేరే.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడి పేరు పెట్టుకున్నంత మాత్రాన మరి మరి అందరూ హ్యాపీగా హాస్పిటల్స్కి వెళ్లకుండా, యాక్సిడెంట్లు అవ్వకుండా, రోగాల బారిన పడకుండా, తర్వాత అత్తింటి ఆరళ్ళు లేకుండా మరి ఉండాలిగా.
హ్మ్.
టెన్షన్స్ ఇబ్బందులు లేకుండా ఉండాలిగా కదా.
హ్మ్.
అందుకని పేరులో ఉన్న సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు నువ్వు అడిగినట్టు ప్రియాంక అనే పేరు ఎలా ఉంటుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.
హ్మ్.
ఎందుకంటే టైం సరిపోకపోవచ్చు.
ఓకే.
ప్రియాంక అనే పేరు ఎలా ఉంటుంది, ప్రియాంక అనే పేరు పెట్టుకున్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.
హ్మ్. ఓకే. అంటే మనం జాతక ప్రకారంగా చూసేది ఆ నక్షత్రం ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రమే.
జాతక ప్రకార జాతక ప్రకారం చూసుకోవద్దని నేను చెప్పట్లా.
హ్మ్.
చూసుకున్నా చూసుకోకపోయినా
పెద్ద ప్రభావం చూపించదంటారా?
పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ముహూర్తాలు పెట్టి మరీ డెలివరీలు చేస్తున్నారు.
ఓకే. అవును.
ముహూర్తం పెట్టి పలానా డేట్ అయితే బాగుంటుంది, పలానా నక్షత్రం అయితే బాగుంటుంది, ఈ నక్షత్రంలో పుడితే ఈ రాశిలోకి వస్తాడు కాబట్టి బాగుంటుంది అని ముహూర్తాలు పెట్టుకొని మరీ డెలివరీలు చేసుకుంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
కనుక దీని ప్రకారం మనం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నష్టం లేదు.
హ్మ్.
సంఖ్యాశాస్త్రం ప్రకారం, numerology ప్రకారం మన పేరులో ఏ నెంబర్ వస్తుందో చూసుకోవాలి.
హ్మ్.
రాంగ్ నెంబర్ వచ్చినట్టయితే కష్టాలు తప్పవు, మంచి నెంబర్ ఉన్నట్టయితే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు.
ఓకే. ఓకే. రెండిటికి డిఫరెన్స్ చాలా చక్కగా తెలియజేశారు. మాకున్న డౌట్‌ని చాలా క్లియర్ చేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
ఓకే. సో చూసారు కదా, మీరు ఎవరైనా గురుగారిని సంప్రదించి నేమ్ కరెక్షన్‌కి కానీ, ఆస్ట్రాలజీ పరంగా, numerology పరంగా ఇంకేదైనా డౌట్ ఉండి సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.